శివనారాయణ ఇంటికైతే ఇంకా కేశవ అయితే వచ్చిన తర్వాత ఇంకా నేను ఈరోజు ఎలా అయినా చెప్పేస్తాను నిజమని చెప్పని ముందుగానే కార్తీక్తో అయితే చెప్పొచ్చుంటాడు. మామయ్య నేను చెప్పేది ఒక్కసారి వినండి అంటే, ఈరోజు శివనారాయణ మా వదినకే ప్రమాదం జరుగుతుంది అనుకున్నప్పుడు ఇప్పుడు కూడా నేను నిజం చెప్పకపోతే నాది చాలా తప్పు అవుతుంది కార్తీక్ అని చెప్పనని ఇంక వెళ్ళి ఉంటే, ఇంక జ్యోత్స్న అయితే నానా చెప్పొద్దు నానా ప్లీజ్ నానా అని చెప్పనని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల శివనారాయణ, సుమిత్ర అలాగే దశరథ అందరూ అయితే అక్కడికి వస్తే, ఏంట్రా ఈ టైంలో దాసు అని చెప్పనని మాట్లాడుతూ ఉంటే, నేను ఒక నిజం చెప్పాలి అన్నయ్య నన్ను క్షమించు, నీ కూతురు ఎక్కడికో వెళ్ళిపోయింది, తప్పి తప్పిచ్చేశారు అని చెప్పనంటే, నా కూతురు కళ్ళ ముందే ఉంది కదా దశరథ్ అని చెప్ప బా దాసు అని చెప్పని సుమిత్ర అంటే, లేదు వదిన ఇక్కడ ఉండది ఇక్కడ ఉండే జోష నా కూతురు నీ కూతురు కాదు అని చెప్పనంటే, ఇంకా పారిజాతంకైతే మాత్రం ఒక పక్క టెన్షన్ వేస్తూ ఉంటుంది. ఇంకా కార్తీక్ కూడా అయితే అక్కడికే వచ్చేస్తాడు. ఇంకా అలా వచ్చిన తర్వాత ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఏమన్నా తాగేసి వచ్చావా అంటే, లేదు నాన్న లేదు నాన్న నేను తాగింది మొత్తం దిగిపోయింది, నాకు నేను చేయాల్సిన నిజం ఇంకా ఉంది, నన్ను కొన్ని శక్తులు నన్ను కట్టి పడేశాయి, కానీ ఇప్పుడు ఇంటి కోడలకే ప్రమాదం వచ్చింది అన్నప్పుడు ఇప్పుడు కూడా నేను నిజం చెప్పకపోతే నా ద నాది మా మంచితనం కాదు అనుకుంటుంది, అందుకే ఈ నిజం బయట పెడుతున్నానని అసలు నిజం బయట పెట్టేస్తాడు.